ఈరోజు వెంకటేశ్వర స్వామి మీద ఒక పాట రాసుకున్నా అండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అమ్మా నాన్నను మరువకురా, అమ్మా నాన్నను మరువకురా, అన్నమయ్యను మరువకురా, అన్నమయ్యను మరువకురా. కలియుగ ప్రత్యక్ష దైవము అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని మరువకురా, శ్రీ వెంకటేశ్వర స్వామిని మరువకురా. భువిలో ఉన్న వైకుంఠము తిరుమల తిరుపతి దేవస్థానము, భువిలో ఉన్న వైకుంఠము తిరుమల తిరుపతి దేవస్థానము. టీటీడీలో ఉద్యోగము దొరికిన ప్రతివారు తిరుమల వైభవమునకు కృషి చేయాలిరా, తిరుమల వైభవమునకు కృషి చేయాలిరా. వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చిన ప్రతి భక్తుడిని ఆప్యాయముగా పలకరిద్దాము, ఆప్యాయముగా పలకరిద్దాము. ఎవరు ఆకలితో వెళ్ళకూడదని స్వామివారు అందరికీ భోజనము పెడుతున్నారు. ఎవరు ఆకలితో వెళ్ళకూడదని స్వామివారు అందరికీ భోజనము పెడుతున్నారు. భోజనము చేసిన ప్రతివారు కృతజ్ఞతతో స్వామివారి సేవ చేసుకుందాము, కృతజ్ఞతతో స్వామివారి సేవ చేసుకుందాము. గోవింద అని ఒకరిని ఒకరము ప్రేమతో పిలుచుకుందాము, గోవింద అని ఒకరిని ఒకరము ప్రేమతో పిలుచుకుందాము. గోవిందా గోవిందా. స్వామికి ధనికుడైన ఒకటే, పేదవాడైన ఒకటే, తక్కువ ఖర్చుతో అందరికీ సదుపాయాలను కల్పిద్దాము. స్వామికి ధనికుడైన ఒకటే, పేదవాడైనా ఒకటే, తక్కువ ఖర్చుతో అందరికీ సదుపాయాలను కల్పిద్దాము. తిరుమలకు వచ్చేవారిని ప్రోత్సహిద్దాము, తిరుమలకు వచ్చేవారిని ప్రోత్సహిద్దాము.
తిరుమల పవిత్రతను కాపాడుదాం, తిరుమల పవిత్రతను కాపాడుదాం. దేవస్థానము హిందువులందరిదిరా, దేవస్థానము హిందువులందరిదిరా. అమ్మా నాన్నను మరువకురా, అన్నమయ్యను మరువకురా. కలియుగ ప్రత్యక్ష దైవము అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని మరువకురా, శ్రీ వెంకటేశ్వర స్వామిని మరువకురా. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమో వెంకటేశాయ నమః.